Hi friends, today recipe వచ్చేసి మునగాకు పప్పు అండి. చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా ఒక్కసారి చేయండి, చాలా tasty గా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
3, 2, 1.
Hi friends, welcome to chinnavlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి మునగాకు పప్పు అండి. చాలా బాగుంటుందండి మునగాకు పప్పు, చాలా హెల్దీ కూడా అండి. చూడండి, నేను మునగాకు పప్పు కోసం అయితే మునగాకుని అయితే తీసుకున్నానండి. ఇదిగోండి, చేతి ఇట్లా 2 గుప్పెళ్ళు అయితే మునగాకుని అయితే తీసుకున్నాను. గిద్ద కందిపప్పులోకి నేను చూపిస్తున్నానండి ఈ ఆకుని. చూడండి, మునగాకుని అయితే తీసుకున్నాను. చూడండి, గిద్ద కందిపప్పులోకి అండి మునగాకు ఒక గిద్ద కందిపప్పు అండి. చూడండి, 2 మీడియం సైజు టమోటో అండి. ఇదిగోండి, మీడియం సైజు ఉల్లిపాయ అండి. ఒకటి తాలింపులోకి, ఒకటేమో మామూలుగా కుక్కర్లో వేసేటప్పుడు అండి. చిన్న చిన్నవి తీసుకోండి 2, ఒక మూడేమో పచ్చిమిరపకాయలను అయితే తీసుకున్నామండి. కొంచెం కారం వేసుకుంటాము, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు అండి. ఇవన్నీ కావాల్సినవి. గిద్ద కందిపప్పు నీట్గా వాష్ చేసుకొని అయితే కుక్కర్లోనైతే వేసుకొని మంచినీళ్ళు అయితే పోసుకోవాలండి. ఇదిగోండి, ఆకును కూడా మునగాకును కూడా బాగా నీట్గా 2 or 3 times అయితే నీట్గా వాష్ చేసుకో. పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, టమోటో మొత్తాన్ని నీట్గా వాష్ చేసుకొని అయితే కట్ చేసుకోవాలండి. చూడండి, పచ్చిమిరపకాయలైనా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. కొత్తిమీరకాయ నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. చూడండి, టమోటో ముక్కల్ని పొడవుగా కట్ చేసుకున్నానండి. ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. 2 ఎల్లిపాయలను అయితే తీసుకున్నానండి. పప్పులోకి వేసుకోవడానికి 2 అండి, తాలింపులోకి అయితే ఒకటి తీసుకుంటున్నాను. కరివేపాకు అండి నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ కావాల్సినవి. చూడండి, పప్పు గింజలు అయితే ఒక 2 టైమ్స్ నీట్గా వాష్ చేసుకున్నానండి. ఒక గ్లాసున్నర అయితే వాటర్ పోసానండి. చూడండి, దీంట్లో కొంచెం పసుపు అండి, కొంచెం పసుపు, ఇదిగోండి కొంచెం నూనె అండి. పప్పు చక్కగా ఉడుకుతుందండి నూనె వేయడం వల్ల. ఇదిగోండి, 2 ఎల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలండి. ఇదిగోండి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలండి, టమోటో ముక్కలండి, కట్ చేసి పెట్టుకున్న టమోటో ముక్కలు. ఇదిగోండి, కొంచెం కరివేపాకు అండి. పప్పులో కొంచెం కొత్తిమీర వేసుకోండి, చాలా బాగుంటుంది. కరివేపాకు కొత్తిమీర కొంచెం వేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇదిగోండి, నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మునగాకండి. చూడండి, అన్నీ వేసుకున్నాం కదండి. ఒక్కసారి ఇటు కలుపుకోండి. మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ అయితే రానిచ్చుకుందామండి. పప్పు చక్కగా ఉడుకుతుంది. ఆకు వేసాం కదండి, 3 or 4 whistles అయితే ఖచ్చితంగా రానిచ్చుకోండి. మీడియం ఫ్లేమ్లో రానిచ్చుకోండి. చూడండి, మూత అయితే పెట్టేసుకుంటున్నాను. స్టవ్ మీద అయితే పెట్టేసుకుందామండి. చూడండి, స్టవ్ మీద అయితే పెట్టేశానండి. మీడియం ఫ్లేమ్లో 3 or 4 whistles అయితే రానిచ్చుకుందామండి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను.
ఇదిగోండి 3 విజిల్స్ అయితే వచ్చాయండి. ఇంకా స్టవ్ అయితే ఆపేస్తున్నానండి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను. చూడండి, ప్రెషర్ మొత్తం పోయిందండి. మూత తీసి అయితే చూపించాను, క్లిప్ మిస్ అయిందండి. చూడండి, పప్పు అయితే చాలా చక్కగా ఉడికిందండి. ఇప్పుడు వేపుకోవాలండి. కొంచెం చింతపండు అయితే వేసుకుందామండి. మీ కాడ పులుసున్నా వేసుకోండి, లేకపోతేనేమో కొంచెం ఒక చిటికెడు అయితే చింతపండు అయితే నానేసుకొని అయితే తీసుకోండి. నేను చింతపండు పులుసు అయితే కొంచెం వేసుకుంటున్నానండి. ఒక పావు స్పూన్ వేసుకుంటున్నాను. ఇదిగోండి, టేస్ట్ సరిపడా ఉప్పు అండి. కారం వెనుపుకున్న తర్వాత వేసుకుందామండి, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కదండి, ఆ ఘాటును బట్టి అయితే కారం వేసుకుందాము, ముందే వేసుకోవద్దు. పప్పు మొత్తం బాగా వెనుపుకోవాలండి, కొంచెం పలుకుగా ఉండేటట్టుగా అయితే వెనుపుకోవాలండి. చూడండి, ఇట్లా వెనుపుకున్నాం కదండి. కొంచెం అయితే ఇప్పుడు కారం వేస్తున్నానండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసామండి, కొంచెం చూసుకొని అయితే కారం వేసుకోవాలండి. నేను ఒక పావు స్పూన్ అయితే కారం వేస్తున్నానండి. కొంచెం పప్పు కొంచెం టైట్గా ఉంది కదండి, నేను కొంచెం అయితే వాటర్ పోసుకుంటున్నానండి. ఇట్లా వెనుపుకుంటే సరిపోతుందండి, మరి మెత్తగా వద్దు. కొంచెం అయితే ఒక అర గ్లాస్ అయితే వాటర్ పోసుకుంటున్నానండి. మీకు ఎంత పలచగా కావాలంటే అన్ని వాటర్ అయితే పోసుకోవచ్చండి. చూడండి, నేను ఇట్లా ఉండేటట్లయితే వాటర్ పోసుకున్నానండి. ఇట్లా కొంచెం జారుడుగా ఉండేటట్లుగా అయితే ఇట్లా వాటర్ పోసుకున్నానండి. ఇంకా తాలింపు వేసుకోవాలండి. ఉప్పు కారం చూసుకోండి. పులుపుకు మడుకు కొంచెమే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇంకా తాలింపు అయితే వేసుకోవాలి. చూడండి, నేను తాలింపు కోసం అయితే ఒక లైన్ అయితే తీసుకున్నానండి. ఒక స్పూన్నర అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. చూడండి, ఒక స్పూన్నర అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆవాలు, ఇదిగోండి కొంచెం ఆవాలు అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి పచ్చిపప్పు, మినప్పప్పు, ఇదిగోండి కొంచెం జీలకర్ర, ఇదిగోండి 2 ఎండుమిరపకాయలను అయితే వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకోవాలండి. తాలింపు వేగాలి. ఇదిగోండి ఎల్లిపాయ ఒకటి కొట్టి పెట్టుకున్నానండి. ఇదిగోండి కరివేపాకు, ఉల్లిపాయ అండి. ఉల్లిపాయ అనేది బాగా వేగాలండి, అప్పుడు చాలా బాగుంటుంది. ఇదిగోండి ఒక చిటికెడు ఇంగువ, చూడండి, తాలింపు అయితే బాగా వేగిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ వేసుకొని పప్పులోకి అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి, స్టవ్ అయితే ఆపేస్తున్నానండి. ఇదిగోండి, పప్పులోకి అయితే వేసుకోవాలండి. మునగాకు పప్పులోకి అయితే వేసుకోవాలి. ఇదిగోండి, తాలింపు మొత్తాన్ని ఇట్లా వేసేసుకుందాం కదండి. ఒకసారి కలుపుకుందాము. లాస్ట్గా కొంచెం కొత్తిమీరని అయితే వేసుకుందామండి. చూడండి, కొంచెం కొత్తిమీరని వేస్తే వేసుకుందాము. ఇదిగోండి, మనం మునగాకు పప్పు అయితే రెడీ అయిందండి. చూడటానికే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేసి చూడండి. పదే పదే ఇట్లనే చేస్తారని చాలా చాలా హెల్తీ కూడా అండి. నేను చేసిన విధంగా ఒక్కసారి చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.